ఫ్రెండ్స్, పండిన కాకరకాయలతో కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చండి. చేదు ఉండకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలాగంటే ఫస్ట్ పండిన కాకరకాయలు పొట్ట పగులుతాయి కదా, ఆ కాయల్ని సపరేట్గా జ్యూస్ అయితే పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా ఆనియన్స్ కట్ చేసుకుని దాంట్లో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అయితే వేసేసుకుని రోట్లో కానీ మిక్సీలో కానీ, రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీలో, రోల్ అయితే ఇంకా బాగుంటుంది దంచుతాం కాబట్టి. సో కచ్చాబచ్చాగా ఇలా కొంచెం మరీ మెత్తగా కాకుండా కచ్చాబచ్చాగా ఇలా పట్టేసుకున్నాక మధ్యలో అయితే ఈ కాకరకాయలను కూడా వేసుకుని దానికి కూడా రెండుసార్లు దంచుకోవాలి. ఇవే మిక్సీలో అయితే గనక ఫస్ట్ ఒక తిప్పు అవి తిప్పాక తర్వాత ఇవి కూడా వేసుకుని కచ్చాబచ్చాగా నూరుకున్నాక తాలింపులో ఎక్కువ నూనె వేసుకోవాలండి, ఎందుకంటే ఇది అలా వేగితేనే టేస్ట్ వస్తుంది. ఆ తాలింపులతో ఏమంటే ఎండుమిరపకాయలు కారం కోసం తాలింపు దినుసులు వేసేసుకున్నాక లైట్గా చింతపండు గుజ్జు కూడా ఇలా వేసేసి మొత్తం ఈ పేస్ట్ మొత్తాన్ని ఆ తాలింపులో ఎక్కువ నూనెలో వేస్తాం కదా, అది అడుగంటకుండా గోల్డిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవడమే. ఇది అడుగంటితే మాత్రం టేస్ట్ ఉండదండి. అట్లా నూనెలో మొత్తం కరిగేదాకా చేసి ఆ తర్వాత వెంట వెంటనే కలదిప్పుకుంటే ఈ కలర్ వచ్చేసరికి కారం అయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.